హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చకినాలు చేద్దామని చెప్పేసి చకినాల పిండి అయితే నానబెట్టుకున్నా, కానీ నానబెట్టుకునే ముందున్నంత యాక్టివ్నెస్ అయితే చేసేటప్పుడు మాత్రం అస్సలు లేదు. ఎందుకంటే మస్తు బ్యాక్ పెయిన్. నేను ఎప్పుడు ఇంట్లో అప్పాలు చేసినా కానీ పిల్లలు పడుకున్నప్పుడే నేను చేస్తూ ఉంటా. ఈరోజు కూడా అలానే పిల్లలు పడుకున్నారు కదా అని చెప్పి స్టార్ట్ చేసిన, కానీ ఎందుకో మస్తు బ్యా బ్యాక్ పెయిన్ వచ్చింది. కాళ్ళు గుంజడము, అంత ఓపిక లేకున్నా కానీ ఏదో బాధకు, ఈ కలిపిన బాధకైనా కానీ చెయ్యాలని ఏదో బాధకైతే చేస్తున్నా. నిజంగా ఎప్పుడు ఇట్లా సఫర్ అవ్వలేదు. నేను ఏదైనా పని చేస్తే మాత్రం చాలా యాక్టివ్గా తొందర అవ్వాలి, పని కంప్లీట్ చేయాలనే ఆతృతతో చేస్తుంటాను. కానీ ఈరోజు అయితే నాకైతే నిజంగా మస్తు యాష్టకు వచ్చింది. ఎందుకు నానబెట్టినరా అనిపించింది. ఇంకా ఏదో ఇక బాధపడుతూ అయితే చేస్తున్నాను, పిల్లలు తినాలని, నా పిల్లల కోసం అని చెప్పేసి. చకినాలు అయితే కొంచెం సాల్ట్ సాల్ట్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇష్టంగా తింటారు. ఇక నేనైతే ఇటు పని చేస్తుంటాగా బుడ్డోడు మెల్లగా లేచి నా దగ్గరికి ఉర్రికొచ్చిండు. ఉరికి రాగానే వానికి ఒక చకిన ముక్క అయితే ఇచ్చిన, వాడైతే సప్పరిత్తాండు. కానీ వీడు లేచిండు కదా, నాకైతే నరకమే అనుకోండి. ఇక చిన్నోన్ని చూసుకుంటూ ఇటు తీసుకుంటూ చకినాలు కాలవడానికి అని చెప్పి ఇటు తీసుకుంటూ అటు కాల్చుకుంటున్నా. ఎందుకంటే చకినాలు ఎక్కువ ఫ్యాన్ గాలికి సరిగ్గా ఆరలేవు ఆరలేవు అని చెప్పేసి ఇక నేనైతే మంచిగానే రెడ్ రెడ్గా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలని చెప్పేసి ఇంకా రెడ్గానే కాల్చుకున్నా. కానీ ఇక బుడ్డోడైతే పాపం నా చకినాలు అయిపోయే వరకు నాతో ఉన్నాడు అనుకోండి. ఇక నాకైతే మస్తు బాధ అనిపించింది, అయ్యో నా కొడుకు నిద్ర వేస్ట్ అయిపోతుందా అని చెప్పేసి. ఇంకా అసలు నేను ఈ పిండి ఎందుకు కలుపుకున్నాను రా దేవుడా, నాకు ఈ బాధ ఏందిరా అసలు అనిపించింది, అంత బాధ అనిపించింది. ఇంకా వాడిని పక్కన నేను లేకుంటే వాడు అస్సలు నిద్రపోడు.
ఫైనల్గా అయితే చక్నాలు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి bye, thank you for watching.